నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు చిద్గురు గీత వ్యవస్థాపకులు క్రియాయోగి భార్గవ శర్మ గురువు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
మతం అనేది లౌకికమైనదా, ఆధ్యాత్మికమైనదా, లేదంటే అది ఒక జస్ట్ ఒక అభిప్రాయమా, ఏంటి అసలు?
ఇప్పుడు కొంతమంది బలహీనులు ఉంటారు కదా, అంటే మేము ఎలా జీవించాలో మాకే తెలియదు అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మతంలో ఉండడమే మంచిది.
ఓకే.
ఎందుకంటే మతం అనేది ఒక సమూహం, ఒకే అభిప్రాయాలతో కూడినటువంటి ఒక సమూహం అంతే. మహమ్మదీయులు ఉన్నారు, మహమ్మదీయులనే మహమ్మదీయ సోదరులు ఉన్నారు. వాళ్ళందరూ ఒక మతం అంటే ఒక ఇలా ఉంటే మనం బాగుంటాం, ఇలా ఉంటే మనం శ్రేయస్కరంగా ఉంటాం, ఇలా ఉంటే దైవానికి వ్యతిరేకం కాదు, ఇలా ఉంటే నీతిగా ఉంటాం, ఒక సిస్టమ్ అనమాట.
ఒక సిస్టమ్, ఒక సిస్టమాటిక్ గా అలా వెళ్తూ
ఆ తరతరాలు ఇలా ఉంటే గనక మనం సృష్టికి కానీ దైవానికి కానీ ధర్మానికి కానీ వ్యతిరేకంగా ఉండం అనేటట్టుగా కొన్ని నియమాలని పెద్దవాళ్ళు అనుభవంతో ఎవరైతే వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళు ఉంటారు, మహమ్మద్ ప్రవక్త ఇట్లా, వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలను సేకరిస్తూ వాళ్ళు వాళ్ళ పెద్దల్ని గౌరవిస్తూ ఆ అభిప్రాయాలని శిరసావహిస్తూ ఉండేది ఒక రిలీజియన్ అనమాట, మతం. ఈ మతం దైవానికి సంబంధించింది కానే కాదు.
ఓకే.
ఇది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ సెక్యూర్గా ఉండడానికి,
ఒక సిస్టమాటిక్ గా వెళ్ళడానికి,
సిస్టమేటిక్గా ఉండడానికి, ఇబ్బంది పడకుండా, ఎక్కడా కూడా కాలంతో ఇబ్బంది పడకుండా ఉండడం కోసం కొన్ని నియమాల్ని వాళ్ళు నిర్మించుకుంటూ వచ్చారు. అలాగే క్రైస్తవ సోదరులైనా అంతే, వాళ్ళు వాళ్ళ వాళ్ళ నియమాలు టెన్ కమాండ్మెంట్స్ అంటాం కదా, నిన్ను వల్లే నీ పొరుగు వాడి వాడిని కూడా చూడు. ఇవన్నీ ఏం చేస్తు ఏం చెప్తున్నాయి, వాడు ఏ దేశంలో ఉన్నా సరే, ఒక క్రైస్తవుడు వేరే ఏ దేశంలో ఉన్నా అరే క్రైస్తవుడు, వాడి వల్ల మనకే సమస్య రాదు, ఇబ్బంది రాదు. అలాగే మన సోదరుడు మహమ్మదీయ సోదరుడు ధర్మంతో ఉంటారు, ఇస్లాం నమ్ముకొని ఉంటారు, అల్లాని పూజిస్తూ ఉంటారు, అల్లా అల్లాని పొందడం కోసం వాళ్ళు ఉంటారు, బాగుంటు ఒక ఇంప్రెషన్ అనమాట. అలాగే హిందువులు ఉన్నారు, వీళ్ళు వాళ్ళు ధర్మం కోసం సనాతన సంస్కృతి కోసం నియమాలని నిష్టగా ఉంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక సిస్టమ్ అనమాట. మతం అనేది భగవంతుడికి సంబంధించింది కాదు, భక్తికి సంబంధించింది కాదు. మతం అనేది కేవలం ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వాళ్ళు సెక్యూర్గా ఉండడం కోసం కొన్ని నియమాలని ఏర్పరచుకొని ఆ నియమాలకు అనుగుణంగా వెళ్ళడమే. మతానికి దైవానికి సంబంధం ఉండదు. ఎప్పుడైతే మతానికి దైవానికి సంబంధం అంటామో అప్పుడు ఇన్ని మతాలకి ఇన్ని దేవుళ్ళు ఉండాలి కదా. ఇన్ని మతాలకి ఇన్ని దేవుళ్ళు లేరు. హిందువులు కొలిచే దైవానికి ఉండే లక్షణాలే క్రిస్టి క్రై క్రైస్తవ సోదరులు కొలిచే దైవానికి ఉన్నాయి, మహమ్మదీయ సోదరులు కొలిచే దైవానికి అవే లక్షణాలు ఉన్నాయి, జైనులు కొలిచే దైవానికి అవే లక్షణాలు ఉంటాయి. శక్తివంతుడు, జ్ఞానవంతుడు, తేజోవంతుడు, ఇదే కదా దైవం లక్షణాలు. అపరిమితమైనటువంటి శక్తి, అల్లాయే అన్ని చేయగలడు అంటారు కదా. అలాగే మనం దైవమే అన్ని చేయగలడు అంటాం, అలాగే ఏసే అన్ని చేస్తాడు అంటారు. అలసిపోయాము రామయ్య అని మనం అంటాం, యేసునాథ అని వాళ్ళు అంటారు, అల్లా అని వాళ్ళు అంటారు. పిలుపు ఒకటే కదా.
లోపల పలు భావం ఒకటే కదా, లోపల ఆ భావమే కానీ పిలుపుల్లో ఏముండదు, పలుకుల్లో ఏముండదు, ఉద్దేశమే అంత మొత్తం.
లోపల భావం
సో క్రైస్తవుడు అంతా నువ్వేనయ్యా యేసయ్య అని అన్నా, అంతా నువ్వేనయ్యా రామయ్య అన్నా, అంతా నువ్వేనయ్యా అల్లా అన్నా, ఇక్కడ ముగ్గురు పలుకుతున్న లోపల ప్రేరణ ఏదైతుందో అది ముగ్గురులోనూ ఒకటే.
ముగ్గురిది ఒకటే. ఉమ్,
కానీ అరే నేను నా యేసయ్య గొప్పోడు, నీ రాముడు తక్కువవాడు అన్నాడంటే వాడిని అసలు బహిష్కరించడం మంచిది.
ఉమ్,
మనుషుల్లో ఉండకూడదు వాళ్ళు. అర్థం, కామన్ సెన్స్ అని. నువ్వు నీ రాముడిని ఎంత పూజిస్తున్నావో నేను నా యేసు ప్రభుని కూడా అంతే పూజిస్తా కదా సైకలాజికల్గా.
ఉమ్.
నా విశ్ నీ విశ్వాసం ఎంత గొప్పదో నా విశ్వాసం అంతే గొప్పది కదా.
విశ్వాసం అంతే గొప్పది. అవును.
సో పరుల ఇతరుల విశ్వాసాలని, అభిప్రాయాలని వాళ్ళని కించపరుస్తున్నారు అంటే వాళ్ళు అసలు మనుషులు, మనుష్య సమాజంలో ఉండదగిన వాళ్ళు కాదు.
అభిప్రాయాల్ని కించపరచకూడదు. ఉమ్,
అర్థమవుతుంది. అది అది కామన్ సెన్స్. ఆ ధర్మమే ఆ మతం చెప్పలేదు అనుకోండి, అది అసలు ఆ మతమే కాదు.
ఉమ్,
నిన్ను వల్లే నీ పొరుగు వాడిని పూజించు అనేది మతం, నిన్ను వల్లే నీ పొరుగు వాడిని గౌరవించు అనేది మతం, ఆకలేస్తే అన్నం పెట్టు అనేది మతం, ఎవరిని బాధ పెట్టకు, చీమనైనా సరే నువ్వు కరుణతో ఉండు, జాలితో ఉండు, ధర్మం వైపు ఉండు అనేది మతం. కానీ అధర్మాలు చెయ్యి, పక్కన వాళ్ళని దూషించు, ఇట్లాంటి వ్యవస్థలు వస్తున్నాయి అనుకోండి. ఇలాంటి వ్యవస్థలు ఈ రామ మందిరంతో పోవాలి. ఈ రామ మందిరమే సమాధానంగా ఉండాలన్నమాట. సో వ్యక్తిగా ఎదగాలి అంటే వ్యక్తిగా ఎదగడం కోసం ఈ సిస్టమే కానీ మతాలే కానీ భగవంతుడిని చేరుకోవడానికి మతం అక్కర్లేదు.
ఉమ్,
భగవంతుడిని చేరుకోవాలి అంటే చక్కగా నామరూప గుణాలన్నీ తీసేసేసి లోపలే ఉండే ఆ స్వరూపాన్ని చక్కగా పొందుతూ ఉంటే చాలు. నమస్తే, నమస్కారం స్వామి, నీకు నమస్కారం అని మనసులో ఒకటి అనుకున్నాడు అనుకోండి. నాకు నామం ఆయన చూసిన వాడిని కాదు, ఆయన పేరు తెలిసిన వాడిని కాదు, ఆయన ఎలా ఉంటాడో తెలియదు. అప్పుడు ఎట్లా ఎట్లా మొక్కాలి? గజేంద్ర మోక్షంలో ఒక గొప్ప శ్లోకం ఉంది.
ఉమ్.
గజేంద్రుడు ముసలి పట్టుకుంటుంది కదా కాల్ని, ఆ బాధ తట్టుకోలేక గజేంద్రుడు ఒక దేవుణ్ణి పూజించాలనుకోండి, ఎవరిని పూజిస్తారు?
అవును.
ఎవరిని పిలవచ్చు? రాముని పిలవచ్చా? కృష్ణుని పిలవచ్చా?
దేవుడా అనుకుంటాడు అంతే.
పోతన గారే కదా, మన హిందూ ఆయన కదా, రాముని పిలిచాడనో కృష్ణుని పిలిచాడనో చెప్పొచ్చు కదా.
ఉమ్,
అట్లా చెప్పాల. ఎవని చే జనించు జగము ఎవని లోపల నుండు లీనమై ఎవని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని నాత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడెదన్ అంటాడు. ఎవరైతే కారణము, ఎవరైతే ఈ సృష్టిని మొత్తాన్ని లోపలుంచుకొని బయటికి చేస్తూ అంతా తనే అయి ఉంటాడు, ఎవరైతే ఈశ్వరులాగా ఎవరైతే ఉంటారో ఆయనే నేను మొక్కుకుంటున్నాను అంటాడు. ఇదే అందరి ప్రార్థన అదే. అంతేగాని నేను ఒక క్రిస్టియన్ని, నా దైవము మహమ్మదీయుడు అట్లా అట్లాంటి వ్యవస్థ ఉండదు. అందరి భక్తి ఒకటే. ఒక కుక్క కూడా దైవుణ్ణి దేవుణ్ణి పూజిస్తుంది కదా బాధ కలుగుతుంటే. అలా నువ్వు ఒక జంతువుని కూడా నువ్వు చూడగలగాలి, ఆ జంతువుని కూడా నువ్వు ప్రేమగా పలకరించగలగాలి.
ఉమ్,
అది నిజమైన మతం, నిజమైన మానవత్వం. ఒక జంతువుల్ని చంపడం, పండగలు రాగాలనే జంతువుల్ని ఇది చేయడం, ఇదేం ఇదేం పద్ధతి, ఇదేం ఆచారం? దాన్ని నువ్వు బిడ్డలాగా చూడగలిగినప్పుడు కదా నువ్వు మనిషివి.
కుక్కని కానీ, పిల్లిని కానీ, ఆవుని కానీ, ఆవైనా కుక్కైనా పిల్లైనా చీమైనా నువ్వు దాన్ని బిడ్డలాగా చూడగలిగితే నిజంగా మనం మానవులం అన్నమాట.
ఓకే.
అట్లా అది బోధించేదే మతం. అలా అది బోధించింది మతం కాదు, అవై మతం కింద కాదు, ఛాందసం అనమాట. దాన్ని అర్థం, ఒక ఉన్నతమైనటువంటి మనిషిగా ఎదగాలి ఫస్ట్. ఉన్నతమైన మనిషిలాగా ఎదిగిన తర్వాత ఆధ్యాత్మిక ఉన్నతమైన భక్తుల్లాగా తయారవుతాం. ఉన్నతమైన భక్తుల్లా తయారయ్యా ఉన్నతమైన ఆధ్యాత్మికవేత్తలా తయారవుతాం. అసలు మనిషిలాగానే లేవు అనుకోండి, మనుషులు మనిషి పద్ధతే లేదనుకోండి, వాడు ఇంకేమవుతాడు భక్తుల్లాగా? భక్తుడు కాదు వాడు, మూర్ఖుడు. అర్థం, ముందు మనిషిలాగా అవ్వాలి. అసలు ఎంత ఎంత బాగుంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది. ఆవులను అలా వాటేసుకుంటే ఎంత బాగుంటుంది, కుక్కను అలా ప్రేమిస్తే ఎలా ఉంటుంది, జంతువులన్నింటిని అట్లా ప్రేమిస్తుంటే మనం పది శాతం ప్రేమిస్తే అవి వంద శాతం ప్రేమిస్తాయి, చచ్చిపోతాయి మనం లేకపోతే.
అవును.
అవునా కదా?
అవును.
అవి చాలా పాఠాలు చెప్తాయి మనకి, నేర్పిస్తాయి కూడా. అవి ఇలా ఉండాలి, ఇలా ప్రేమించాలి అని. ఆ జంతువుల నుండి కూడా నేర్చుకుంటూ, జంతువులను కూడా చక్కగా ప్రేమిస్తూ ముందు ఒక మానవవాదిలాగా తయారయ్యి, ఆ తరువాత భక్తుల్లాగా తయారై, ఆ తర్వాత అంతా నాలోనే ఉందని తెలుసుకుని, ఇలాంటి ఒక సరైనటువంటి క్రమాన్ని భారతదేశం కాకుండా ఇంకే దేశం ఇవ్వదు, ఏ దేశం చూపించదు.
ఆధ్యాత్మికవేత్తలాగా.
అంత గొప్ప వ్యవస్థ మనది. ఈ వ్యవస్థకి ఒక ధైర్యాన్ని ఇచ్చేటటువంటి సంఘటన రామ మందిరం.
ఓకే.
ఇంత గొప్ప వ్యవస్థ మనది, ఇంత గొప్పది సనాతన సంస్కృతి, ఇంత గొప్పది, ఇట్లాంటి వ్యవస్థలో మనం ఉన్నాం అని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకునేలాగా, ఇది నా చరిత్ర, ఇది నా గత చరిత్ర, ఇది నా సంస్కృతి అని ఒక్కసారి మళ్ళీ స్ఫురణకు తెచ్చుకునేలాగా ఆంజనేయ స్వామి గనక తన శక్తి తనకు ఒక్కసారి స్ఫురణకి ఇచ్చామనుకోండి, మొత్తం సాధించినట్టుగా మనకి రామ మందిరం అనేది ఒక ప్రేరణ అనమాట.
అవును. ఓకే.
మళ్ళీ గొప్పగా ఎదగడానికి, ఇంకా గొప్పగా ఎదగడానికి, పోయినవన్నీ పోనిమ్ము, గతకాలం పోనిమ్ము అంటాడు కదా ఒక పంచ విష్ణు శర్మ రాశారు కదా నీతి కథలని, అందులో ఒక పిల్లి అంటుంది గతకాలం పోనిమ్ము అంటాడు. అలా గతం గడిచిపోయింది, ఇక్కడ నుండి ఎదగడం మొదలు పెట్టాలి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, జైన, సిక్క సిక్ ఈ మతాలన్నీ ఒక్కటిగా చేరి ముందు మానవవాదిలాగా ఉండి, మానవత్వంతో ఉండి గనక పరిశ్రమిస్తే మన దేశాన్ని మించిన దేశమే ఉండదు. అసలు దే మన దేశంతో సమానమయ్యే దేశం కూడా ఉండదు. అంత గొప్ప దేశంగా మారుతుంది. దానికి బీజం అనమాట ఈ రామ మందిరం.
గురువుగారు ఈరోజు ఎన్నో ధర్మ సందేహాలకి సమాధానాలు చెప్పారు. మరిన్ని సందేహాలు మళ్ళీ వచ్చే కార్యక్రమంలో తెలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha.